ఇన్స్టాలో వచ్చే వీడియోస్ కూడా నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో మనము ఒక మన తెలిసిన వాళ్ళే ఒక బట్టల షాపు ఓపెన్ చేస్తున్నారంటే ఇన్స్టాలో వచ్చే వీడియోస్ చూసి మరి అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసినాం. దాదాపు లక్ష అరవై వేల షాపింగ్ చేసినాం. వీళ్ళే ఓన్ స్టోర్ పెట్టుకుందామని ఇన్స్టాలో అతి తక్కువకు వస్తుంది కదా, ముప్పై రూపాయలు నలభై రూపాయలు వచ్చే చున్నీలని ఆడికి వెళ్ళి చూస్తే తీరా మన షాప్ ఓపెన్ చేసి తెల్లారి యూజ్ అండ్ త్రో తర్వాతకి మనం కూడా కొన్ని యూజ్ చేసినాం, మొత్తం చీకిపోతున్నాయి. ఈ రకంగా కూడా ఇన్స్టాలో వచ్చిన వీడియోస్ కూడా చూసి మోసపోకండి. అన్ని రకాల వాడి చేసిన తర్వాతకే బిజినెస్ పెట్టండి. ఒకటికి పది సార్లు పది షాపులు తిరగండి. ఎవరు ఏ ప్రమోషన్ చేసినా ఎవరిని కూడా నమ్మకండి. ఎందుకంటే ద్రోహులు మన ప్రక్కనే ఉండి వెన్నుపోటు పొడుస్తారు కదా, అలాంటిది ఈ బిజినెస్ కూడా అంతే. నేను చేసే వీడియోస్ కూడా అన్నీ నాకు బయట కంపెనీస్ కంపారిజన్ చేసుకొని నాకు బిజినెస్ ఇవ్వండి. అన్ని రకాలుగా మీరు కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతకే బిజినెస్లోకి అడుగు పెట్టండి. Okay, thank you everyone.